యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం 30వ అధ్యాయం 17వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. ఈ రోజున చాలా మంది పిల్లలు తల్లిదండ్రుల మాటను అంతగా పట్టించుకోరు. వారు ఏదైనా చెప్పినా నాకు తెలుసులే అనే మైండ్ సెట్ తో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే అలా ప్రతి విషయంలో తండ్రిని అపహసిస్తూ తల్లి మాటలు వినకుంటే లోయకాకులు కన్నులు పీక్కుని తింటాయి అని వాక్యం సెలవిస్తోంది. అంటే వారి దూరదృష్టి, దర్శనం లేకుండా వారి జీవితం ఎటు వెళ్తోందో వారికి కూడా అర్థం కాదు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. దాస్ అనే యువకుడు తల్లిదండ్రులను అస్సలు లెక్క చేయడు. తల్లి ఏదైనా చీరలు కానీ లేకుంటే ఇంటి కోసం ఏవైనా వస్తువులు కానీ కొంటే, నీకు అస్సలు ఇవన్నీ ఎందుకు, ఇంత డబ్బు ఎందుకు ఖర్చు చేస్తున్నావు, ఎవరిని ఉద్ధరించటానికి, ఇంట్లో పడుండకుండా నీకెందుకు ఈ పనులు అని తిట్టేవాడు. ఇది తిను నాయనా, ఆరోగ్యానికి మంచిది అని చెప్తే ఎందుకు నన్ను విసిగిస్తావు, సైలెంట్ గా ఉండలేవా అని అప్పుడప్పుడు వాడరాని పదజాలం కూడా వాడేవాడు. తండ్రి ఈ కోర్స్ చేయి నాయనా, నీ భవిష్యత్తుకు బాగుంటుంది అని సలహా ఇస్తే, నీ చాదస్తం నా పైన రుద్దకు, నీ కాలం వేరే నా కాలం వేరే, అసలు నీకేమీ తెలీదు అని తండ్రిని కూడా విసుక్కునేవాడు. ఒకసారి తల్లి నీళ్లు చూసుకోకుండా కాలు జారి కింద పడిపోతుంది. అది చూసిన దాసు తల్లి చేయి పట్టుకుని లేపాల్సింది పోయి, అక్కడ నీళ్లు ఉండేది చూసుకోవా, గుడ్డిదానివి ఏమీ కాదు కదా, ఇప్పుడు హాస్పిటల్ కి పోతే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, నీ వల్ల అనవసర ఖర్చు అని తిడుతూ ఉండగా తండ్రి వచ్చి లేపి ఆమెని హాస్పిటల్ కు తీసుకుని వెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. ఇలా జరుగుతూ ఉండగా తన కెరీర్ లో ఇంకా సెటిల్మెంట్ లేదు. బీటెక్ అయిపోయిన తర్వాత ఎంబీఏ చదువుతాడు. అయినా మంచి ఉద్యోగం రాకపోవడంతో నేను బిజినెస్ మొదలు పెడతాను అని బిజినెస్ చేస్తాడు. అయినా కూడా కెరీర్ సెట్ కాలేదు. ఒకరోజు ఫ్రెండ్ ని ఇంటికి ఆహ్వానిస్తాడు. ఫ్రెండ్ ముందర కూడా తల్లిదండ్రులను దూషిస్తూనే ఉంటాడు. అది గమనించిన తన ఫ్రెండ్, నువ్వు మీ తల్లిదండ్రులను మరీ ఎక్కువగా తిడుతున్నావు, అందువల్ల నీకు లాభమేమీ రాకపోగా నష్టమే వస్తుంది. వారు నిన్ను కష్టపడి పెద్ద చేసి చదివించి కావలసినంత డబ్బు ఇస్తున్నప్పుడు నువ్వు కొంచెమైనా వారిని ప్రేమగా చూసుకోలేవా, అందువల్లే నువ్వు ఇంకా సెటిల్ కాలేకపోతున్నావేమో అని మందలిస్తాడు. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 20వ వచనంలో, తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. చాలా మంది యవ్వనులు నా కెరీర్లో నేను ఎందుకు ఎదగట్లేదు అనే సందేహం, చింత ఉంటుంది. అప్పుడు తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటున్నామా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. మనం తెలుసుకున్న ఉపమానంలో దాస్ ప్రతి చిన్న విషయానికి తల్లిదండ్రులను దూషిస్తూ ఉండడం వలన తను ఏం చేస్తున్నాడో, ఏం సాధించాలనుకుంటున్నాడో తనకు కూడా అర్థం కావట్లేదు. మనం తెలుసుకున్న రెండు వాక్యాలలో కూడా తల్లిదండ్రులను దూషిస్తే మన ఆత్మీయ కన్నులు పనిచేయవు, మనం నడిచే మార్గం ఎలా చీకటిమయం అవుతుంది అని గమనించవచ్చు. కాబట్టి మనం ఏ వయస్సులో ఉన్నా, మనకు ఎంత తెలిసినా తల్లిదండ్రులను గౌరవించటం మానకూడదు. ఎందుకంటే యేసుప్రభు వారు ఖచ్చితంగా ఇది గమనిస్తున్నారు, ఆశిస్తున్నారు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. తల్లిదండ్రులకు వారికి ఇచ్చే గౌరవాన్ని ఖచ్చితంగా ఇవ్వాలి అని మాకు తెలుపుతున్నందుకు వందనాలు తండ్రి. మేము వారిని ఎన్నడూ దూషించకుండా ప్రేమగా వారిని గౌరవిస్తూ చూసుకోవటానికి మీ శక్తినిచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరి ఆశలను నెరవేర్చండి. యవ్వనస్తుల కెరీర్ ని మంచిగా సెటిల్ చేయండి. వారిని వారి కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున దీవించండి. అందరి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని, కదలని నిలకడగల సమృద్ధిని దయచేయండి. అన్ని రంగాలలో వారిని అభివృద్ధి పరచండి. వారి ప్రార్థనలన్నీ ఫలింపచేయండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.